అందరికీ ముందుగా మన సబ్స్క్రైబర్స్ అందరికీ కూడా చాలా చాలా thanks అండి. మనం ఇప్పుడు చూస్తున్నాం కదండి, యూట్యూబ్ ఛానల్లో అందరూ కూడా ఒక 1 మిలియన్ సబ్స్క్రైబర్స్ అయ్యారని, 2 మిలియన్స్ అయ్యారని, 5 మిలియన్స్ అయ్యారని చాలా బాగా సెలబ్రేట్ చేసుకుంటున్నారండి. కానీ నాకైతే ఈ 1K సబ్స్క్రైబర్సే చాలా చాలా స్పెషల్ అండి. ఎందుకంటే నా 3 ఇయర్స్ జర్నీలో మీ అందరూ కూడా ప్రతి ఒక్క సబ్స్క్రైబర్ కూడా చాలా బాగా సపోర్ట్ చేయబట్టానండి. నాకు సబ్స్క్రైబ్ చేసిన ప్రతి ఒక్కరికి కూడా నాకు చాలా స్పెషల్ అండి. ఎందుకంటే మీరు మీకు తెలిసిన వాళ్ళకి, ఎవరన్నా కావాలనుకున్న వాళ్ళకి మనం పంపించే కొరమైన పిల్లల వీడియోస్ని, మన వీడియోని షేర్ చేసి కావాలనుకున్న వాళ్ళకి ప్రతి ఒక్కరికి మీరు షేర్ చేయబట్టేనండి ఈ విధంగా ఇది అనేది ముందుకెళ్తుందండి. మీ అందరికీ కూడా చాలా చాలా thanks అండి. ఇక ముందు కూడా నేను ఇంకా వీడియోస్ పెడతానండి. మీరు ఇలాగే మీ అందరి ఆదరణ నాకు కావాలండి. నాకు పరోక్షంగా సపోర్ట్ చేస్తున్న వాళ్ళకి, ప్రత్యక్షంగా సపోర్ట్ చేస్తున్న వాళ్ళందరికీ కూడా చాలా చాలా thanks అండి. మీకు తెలిసిన ఫ్రెండ్స్ ఎవరన్నా ఉంటే వాళ్ళకు కూడా షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయమని చెప్పండి అండి. అదే విధంగా ఈ వీడియో కొంచెం లెంత్ ఉంటుందండి. ఈ ఒక్కసారికి మీ అందరూ మనల్ని గమనించుకుని ఈ ఒక్కసారికి ఎక్స్క్యూజ్ చేసి ఈ వీడియో లెంత్ వరకు చూడండి అండి. ఎందుకంటే మనం చాలా మంది సబ్స్క్రైబర్స్, కస్టమర్స్ మనకు ఫోన్ చేసి, సార్ మేము ఇలా కొత్తగా ప్లాన్ చేయాలనుకుంటున్నామండి, ఫార్మింగ్ చేయాలనుకుంటున్నామండి అంటున్నారండి. అని చెప్పని మనం కొత్తగా ఈ ట్యాంక్స్ అయితే మనం తీసుకురావడం జరిగిందండి. చాలా మంది మనకి ఫోన్ చేసి, సార్ మేము కొత్తగా ఫార్మింగ్ చేయాలనుకుంటున్నామండి, మా హౌస్ దగ్గర పైన టెర్రస్ మీద ఏమన్నా కట్టించమంటారండి సిమెంట్ ట్యాంక్ తో, లేదంటే ఎలాగండి దీని ఫార్మింగ్, మాకైతే చేయాలని ఇంట్రెస్ట్ ఉందండి, కాకపోతే ఎలాగండి అని చాలా మంది అడుగుతున్నారండి. కాకపోతే మీరు సిమెంట్ ట్యాంక్ అవన్నీ కట్టించుకోకుండా ఇలాగనేది కూడా మీరు చేసుకోవచ్చండి. ఈ ట్యాంక్స్ అనేది మన దగ్గర ప్రజెంట్ అయితే అవైలబుల్ ఉన్నాయండి. చూస్తున్నారు కదా, ఈ ట్యాంక్స్ వచ్చేసరికి ఎక్కడ కూడా మీరు ఎటువంటి వర్క్ చేయాల్సిన అవసరం లేదండి. ఇది చూడండి, దీనికి వచ్చేసరికి ఇది అవుట్పుట్ అన్నమాట. మీకు ఎక్కడ కూడా ఏది చేయాల్సిన అవసరం ఉండదండి. ఇలా అవుట్పుట్ మీరు వాటర్ ఓపెన్ చేసుకోవడానికి కూడా అన్నమాట, మనకి ట్యాంక్ క్లీన్ చేసుకోవడానికి ఎవ్రీథింగ్ ఇది అనేది యూజ్ అయిద్దండి. అలాగే ఈ వాటర్ ఒకవేళ మనం ఫిల్ చేసుకున్నప్పుడు ఓవర్ఫ్లో అయిపోతే దీంట్లో నుంచి బయటకు వచ్చేసిద్దండి. ఎందుకంటే ఒకవేళ బై మిస్టేక్ మనం మర్చిపోయి ఒకవేళ ఏదన్నా పనిలో ఉన్నా సరే వాటర్ అనేది పైనుంచి వెళ్ళిపోదు అనమాట, మీకు ఇబ్బంది ఉండదు. ఇలాగ అనేది ప్రతి ఒక్కటి కూడా ప్లాన్ చేసి అనేది తీసుకోవడం జరిగిందండి. కస్టమర్ ఇచ్చిన ఆర్డర్ని బట్టి అయితే ఇవన్నీ మనం సప్లై చేయడం జరిగిద్దండి. మీకు మన దగ్గర స్టార్టింగ్ వచ్చేసరికి 2500 లీటర్ల నుంచి స్టార్టింగ్ ఉన్నాయండి మన దగ్గర. దాని నుంచి మీరు ఎంత పైకి అడిగినా, అంటే మీకున్న రిక్వైర్మెంట్ బట్టి, మీకున్న ఇదిని బట్టి మనం అనేది మీరు ఆర్డర్ ఇచ్చిన తర్వాత మనం సప్లై చేయడం అనేది జరిగిద్దండి. ఎవరన్నా కావాలి అనుకుంటే మన దగ్గర ఈ ట్యాంక్స్ అనేది అవైలబుల్ ఉన్నాయండి. మనం మీకు తెలిసిన వాళ్ళకి ఇలాగే ఇప్పుడు దాకా ఎలాగైతే షేర్ చేశారో మన ఛానల్ని, అలాగే దీన్ని కూడా షేర్ చేయండి. మన దగ్గర ఇలాగా మనం ఎవరికైనా సరే క్వాలిటీ గల పిల్లలు అయితే ఇవ్వడం జరిగిద్దండి. చూస్తున్నారు కదా, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరికి కూడా చాలా చాలా thanks అండి. ఎందుకంటే మీరు సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకున్నారు కాబట్టేనండి మన బిజినెస్ అనేది మంచిగా వెళ్తుంది. మనకు కావాలనుకున్న వాళ్ళకి పైన నా నెంబర్ ఉంటుందండి, కాంటాక్ట్ చేయండి. అందరికీ thanks అండి.